కార్తీక దీపంలో ఏం జరగబోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పని మనిషి ద్వారా దశరథని షూట్ చేసింది దీప కాదు అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని జ్యోత్స్నని చంప పగలగొట్టిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమిత్రని జ్యోత్స్న అయితే నిలదీస్తూ ఉంటుంది. ఆ దీప కారణంగానే నువ్వు డాడీ మాట్లాడుకోవడం లేదు, ఇంట్లో జరిగే ప్రతి గొడవకి కారణం ఆ దీపే, ఆ దీపని మెడబట్టుకుని బయటికి గెంటేసే మమ్మీ అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. అందరినీ ఆ దీప తన వైపుకి తిప్పుకుంటుంది. అసలు డాడీతో తను మాట్లాడాల్సిన అవసరం ఏంటి? తను చేసిన తప్పుని అందరి ముందు తను ఒప్పుకోలేదు, బావ కూడా ఒప్పుకోలేదు. వాళ్ళు అంతలాగా దుర్మార్గంగా ఆలోచిస్తూ ఇప్పుడు తాతని అలాగే డాడీని కూడా వాళ్ళ వైపుకి తిప్పుకుంటున్నారు. వాళ్ళిద్దరూ కూడా మన మాట వినకుండా చేస్తున్నారు. చివరికి తాత కూడా వాళ్ళ పార్టీ అయిపోయాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే సుమిత్ర అయితే, ఇప్పటి వరకు నువ్వు మాట్లాడావు, ఇప్పుడు నేను మాట్లాడేది నువ్వు విను అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అంటే నువ్వు దీపని సమర్థిస్తున్నావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. దీప మాట్లాడిన దాంట్లో నాకు తప్పేమీ కనిపించలేదు అని సుమిత్ర అయితే అంటుంది. ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ, ఏంటి మమ్మీ నువ్వు కూడా వాళ్ళ తరపునే మాట్లాడుతున్నావా? దీప చేసిన తప్పులన్నీ కూడా క్షమించేస్తున్నావా ఏంటి? దీప ఏదో గొప్పగా నీతో డాడీని మాట్లాడమని అనేసరికి వాళ్ళిద్దరూ మాటలు విని నువ్వు కరిగిపోయావా? చూసావు కదా డాడీ ఏం మాట్లాడుతున్నారో, నీతో మాత్రం మాట్లాడనని చెప్పేశారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. గొడవకి కారణం నేనైతే ఎందుకు మీరు సుమిత్ర గారితో మాట్లాడడం లేదని దీప భార్యాభర్తల మధ్య గొడవలు ఎందుకని చాలా అర్థమయ్యేలా చెప్పింది. తను అన్నది నిజమే. ప్రపంచంలో ఎవరు మాట్లాడకపోయినా తను ఒంటరిగా ఫీల్ అవదు భార్య. తన భర్త మాట్లాడకపోతే తనకి ప్రపంచమే ఆగిపోయినట్టుంటుంది, ఒక ఒంటరిగా అనాథగా అనిపిస్తుంది. తను భార్యాభర్తల బంధం గురించి గొప్పగానే చెప్పింది. అలాగే మీ డాడీ కూడా నా మీద ఆయనకి కోపం లేదు, నేను చేసిన తప్పు వల్లే ఆయన నన్ను ఇప్పుడు తప్పు పట్టాల్సి వచ్చింది, ఆ తప్పు నా చేత చేయించింది నువ్వే కదా అని అంటూ ఉంటాడు ఉంటుంది. సుమిత్ర అయితే, నేను తప్పు చేశానని పూర్తిగా వాళ్ళ దగ్గర నేను ఒప్పుకోలేదు, ఒప్పుకోనుంటే ఆ రోజు నీ పేరు కూడా బయట పెట్టేదాన్ని, నా చేత చేయించింది జ్యోత్స్న అని నేను ఆ రోజే నిజం చెప్పేసేదాన్ని అని అంటూ ఉంటుంది. సుమిత్ర అయితే, చూడు జ్యోత్స్న, ఇవన్నీ నువ్వు అడుగుతున్నావు, దీప తను తప్పు ఒప్పుకోలేదు, బావ కూడా తన భార్య చేసిన తప్పు ఒప్పుకోలేదు, అందరికీ దీపకే సపోర్ట్ చేస్తున్నారు అని మరి మీ నాన్న అడిగిన ప్రశ్నకి నువ్వెందుకు సమాధానం చెప్పలేకపోయావు, నువ్వెందుకు సమాధానం చెప్పకుండా దాటేశావు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర అయితే. మీ నాన్న అన్న దాంట్లో తప్పేముంది? అసలు దీపని నువ్వు చంపేంత కోపం దీపకి ఎందుకొచ్చింది? నువ్వు దీప విషయంలో ఏ తప్పు చేశావు? నువ్వు ఏ తప్పు చేయడం వల్ల దీపకి అంత కోపం వచ్చింది? తను నీ నిశ్చితార్థాన్ని ఆపేసిందని చెప్పి తనని నిందించాము, తనని అవమానపరిచాము, అందరూ కూడా తనని ఎన్నోసార్లు తిట్టాము కూడా. కానీ అది తను మనసులో పెట్టుకుందంటే నేను నమ్మను. తను నీ గురించి వచ్చినప్పుడు నిన్ను చంపడానికి అని నువ్వు తెలుసుకొని రివాల్వర్ పట్టుకొని కిందకి వచ్చావు అంటే నువ్వు తను నిన్ను చంపేంత కోపం తనకి ఉందంటే నువ్వేదో తన పట్ల పెద్ద తప్పే చేశావు. ఏం చేశావు నువ్వు? మరి నువ్వు చేసిన తప్పుని నువ్వెందుకు ఒప్పుకోవడం లేదో? అసలు మీ మధ్య ఏం జరిగింది అది నువ్వు చెప్పు నాకు ముందు అని సుమిత్ర అయితే జ్యోత్స్నని నిలదీస్తుంది. అప్పుడే ఇక పారిజాతం పక్కనే ఉండి వాళ్ళిద్దరి మాటలను కూడా వింటూ ఉంటుంది. వామ్మో, సుమిత్ర కూడా జ్యోత్స్న ఏదో తప్పు చేసింది కాబట్టి దీప అంత కోపంగా చంపడానికి రివాల్వర్ లాక్కుందని ఖచ్చితంగా సుమిత్ర కూడా నమ్ముతుంది. దశరథ నిన్న అంటూ ఉంటే ఈ జ్యోత్స్న ఆ విషయాన్ని డైవర్ట్ చేయడానికి దశరథని తిట్టింది. కానీ సుమిత్రకు మాత్రం ఆ విషయం బాగా గుర్తుంది. ఇప్పుడు ఈ జ్యోత్స్న ఏం చెప్పిద్దో ఏంటో అన్నీ ఇలాగే నెత్తి మీద తెచ్చుకొని పెట్టుకుంటుంది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. చెప్పు జ్యోత్స్న, మరి నువ్వు చేసిన తప్పుని నువ్వెందుకు ఒప్పుకోవడం లేదు అని అంటూ సుమిత్ర నిలదీస్తుంది. ఏంటి మమ్మీ, నువ్వు కూడా నేను తప్పు చేశానని ఒప్పుకుంటున్నావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తప్పు చేశానని నేను ఒప్పుకోవడం కాదు, మరొక వ్యక్తి మనల్ని చంపడానికి వచ్చేంత కోపం వచ్చిందంటే తనకి ఎంతో బాధని కలిగిస్తే కానీ తను అంత పని చెయ్యదు. ఇప్పుడు ఉదాహరణకి నన్నే తీసుకో, ఈ రెండు కుటుంబాలు కలవడానికి కార్తీక్ వదిన ఎంతో తాపత్రయం పడుతున్నారు. కానీ నా గుండెని చీల్చేంత విషయం మీ డాడీని దీప షూట్ చేయాలని అనుకోవడం నాకంత బాధ కలిగింది కాబట్టి దీప మనసు చచ్చిపోయేలాగా నేను మాట్లాడాల్సి వస్తుంది. మరి నాకు కూడా అనిపిస్తుంది కదా నువ్వేదో తప్పు చేశావని అని అంటూ ఉంటుంది సుమిత్ర. నువ్వేం చేశావో నాకు చెప్పు అని చెప్పి సుమిత్ర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా పారిజాతం జ్యోత్స్నని లోపలికి లాక్కెళ్తుంది. ఏంటి ఇదంతా, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? నాకైతే ఏమీ అర్థం కావడం లేదు. ఇప్పుడు అందరూ కూడా దీపకి సపోర్ట్ అయిపోతున్నారు. నువ్వు ఆ రోజు దీపని ఎందుకు షూట్ చేయాలని, దీప నిన్ను చంపడానికి వస్తుందని నీకు ముందే ఎలా తెలిసింది? నువ్వేం తప్పు చేశావని నిన్ను నిలదీస్తున్నారంటే ఇప్పుడు తీగలాగితే డొంకంతా కదిలినట్టు అన్ని విషయాలు బయటికి వస్తాయి అని అంటూ ఉంటుంది. పారిజాతం అయితే ఆ రోజు దీప షూట్ చేయలేదని అంత గట్టిగా చెప్తుంది. మరి దశరథని ఎవరు షూట్ చేశారో ఇప్పటి వరకు క్లారిటీ లేదు. ఇప్పుడు దశరథని షూట్ చేసింది ఎవరు అని కూపీ లాగితే ఏ నిజాలు బయటికి వస్తాయో. నిజం చెప్పవే జ్యోత్స్న, దశరథని దీపని జైలుకి పంపించి శాశ్వతంగా తన పీడ వదిలించుకోవాలని నువ్వే చంపాలని చూసావా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు గ్రానీ, ఎంత కాదనుకున్నా నా తండ్రి కాకపోయినా నన్ను పెంచారు, గుండెల మీద పెంచుకొని గారాబంగా చూసుకున్నారు. అలాంటి డాడీని నేనెందుకు చంపాలనుకుంటాను అని అంటూ ఉంటుంది. జ్యోత్స్న అయితే అంతేలే, నువ్వు అంత కిరాతకురాలివి కాదు అని అంటూ ఉంటుంది పారిజాతం. కానీ దశరథని షూట్ చేయించింది ఎవరో తెలుసుకోవాలి. నువ్వంటున్నావు కదా ఎంత కాదనుకున్నా తను నా కన్న తండ్రి లాగానే నన్ను చూసుకున్నారని, అలాగే దశరథ నన్ను ఎప్పుడూ కూడా తన కన్న తల్లిగానే చూసుకున్నాడు. దశరథని షూట్ చేయాలనుకుంది ఎవరూ కానీ వాళ్ళని కూడా నేను మామూలుగా వదలను అని పారిజాతం కూడా అంటూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న అయితే ఏంటి పరిస్థితులన్నీ కూడా నా మెడకి చుట్టుకుంటున్నాయి, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ ఆలోచనలో పడుతుంది జ్యోత్స్న, టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత ఇక కార్తీక్ అయితే దీప దగ్గరికి వెళ్ళి మావయ్యతో మాట్లాడతానన్నావు, మాట్లాడావా అని అడుగుతూ ఉంటాడు. మాట్లాడాను, కానీ మా నాన్న చెప్పిన సమాధానం విని ఇంకెప్పుడూ కూడా వాళ్ళిద్దరి మధ్య జోక్యం చేసుకోకూడదని నాకు అనిపించింది అని అంటూ ఉంటుంది దీప. ఇంకోసారి ఈ విషయాన్ని నా దగ్గర ఎత్తకమ్మా అని క్లియర్గా డాడీ చెప్పి నాన్న చెప్పేశారు. వాళ్ళిద్దరూ ఎలా కలుస్తారో ఏం జరుగుతుందో అని నాకు చాలా భయంగా ఉంది బావా అని దీప అయితే అంటూ ఉంటుంది. చూడు మరదలా, జరగాల్సినవి జరగక మానదు, ఏదేమైనా సరే చివరికి మంచి గెలుస్తుంది, చెడు ముందు గెలిచినట్టే ఉంటుంది, కానీ విజయం మాత్రం మంచిదానికే ఓటు పడుతుంది, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత ఇక సుమిత్ర అయితే గుడికని బయలుదేరుతూ ఉంటుంది. అలా గుడికి బయలుదేరేటప్పుడు సుమిత్రతో పారిజాతం అడుగుతూ ఉంటుంది, అవును సుమిత్ర, ఏంటి ఇప్పుడే గుడికి బయలుదేరావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు అత్తయ్య, మనసు ప్రశాంతంగా లేదు, గుడికి వెళ్తే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుందని గుడికి బయలుదేరాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అయినా ఇంట్లో ఇలాంటి దరిద్రాలుంటే మనసు ప్రశాంతంగా ఏముంటుందిలే అని తిడుతూ ఉంటుంది దీపని. అత్తయ్య, ప్రతి విషయంలో దీపని మాత్రం తీసుకురావద్దు, అర్థమవుతుందా అని అంటూ సుమిత్ర అయితే పారిజాతాన్ని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతంతో శివనారాయణ ఇలా చెప్తూ ఉంటాడు. అవును పారిజాతం, నువ్వు ఒక పని మనిషిని పెట్టావు కదా, ఇంతకు ముందు మన ఇంట్లో పనిచేసేది, తన పేరు లక్ష్మి. ఆ రోజు దశరథ హాస్పిటల్లో ఉన్న రోజు నుంచి కూడా తను కనిపించడం లేదేంటి? నిన్ను ఎన్నోసార్లు అడగాలనుకున్నాను కానీ నాకు గుర్తులేదు అని అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర కూడా, అవును మావయ్య గారు, తర్వాత నాకు కూడా తను అసలు ఎక్కడా కూడా కనిపించలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర కూడా. అప్పుడే పారిజాతం, నేను కనుక్కున్నానండి, అసలు తను ఈ ఊళ్ళోనే లేదో, ఏమైందో కూడా తెలీదు అని పారిజాతం అంటూ ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళని అడిగితే సడన్గా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిందని చెప్పారు తప్ప అంతకు మించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు అని పారిజాతం అంటూ ఉంటుంది. తనకి ఏ ఆపద వచ్చిందో, ఏం అవసరం వచ్చిందో, ఎక్కడికి వెళ్ళిందో అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. తను కూడా నమ్మకంగా పనిచేసేది అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా సుమిత్ర అయితే గుడికి వెళ్తుంది. అలా సుమిత్ర గుడికి వెళ్ళి తప్పు ఎవరు చేశారో, అసలు తప్పులు ఎలా జరిగాయో అర్థం కావడం లేదు. గందరగోళం మధ్యన నా మనసు కొట్టుమిట్టాడుతుంది. దీప మాటలు దీపని చూస్తుంటే తను మనిషిని చంపేంత దుర్మార్గురాలు కాదని అనిపిస్తుంది. నిజ నిజాలేంటో నీకే తెలుసు. ఆయన దృష్టిలో నేను తప్పు చేసిన దానిలా ఉన్నాను. నా దృష్టిలో నేను మాత్రం నాకు మట్టుకి నేను తప్పు చేయలేదని అనుకుంటున్నాను అని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర అలా గుడిలో నుంచి బయటికి వచ్చేటప్పుడు సుమిత్రకి ఒక ఆమె అయితే తగులుతుంది. తగిలేసి కింద పడిపోతుంది. దాంతో ఇక సుమిత్ర అయితే, అయ్యో చూసుకోలేదమ్మా, పైకి లేగు అని ఆవిడ్ని పైకి లేపుతూ ఉండగా ఇక ఆవిడ ముఖం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. లక్ష్మి నువ్వా అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర ఆవిడ్ని చూసి. అప్పుడే అమ్మగారు మీరా అని ఆమె కూడా అంటూ ఉంటుంది. లక్ష్మి, ఏంటి లక్ష్మి ఏమైపోయావో, సడన్గా ఎందుకు పనిలో నుంచి మానేశావో అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర అయితే. అసలు నువ్వు ఇల్లు ఖాళీ చేసి కూడా వెళ్ళిపోయావని చెప్తున్నారు, ఏమైంది, ఏం కష్టం వచ్చింది, ఏ సమస్య వచ్చింది అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక లక్ష్మి అయితే, నన్ను క్షమించండి అమ్మా, మీ దగ్గర నేను ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఎప్పుడూ కూడా నన్ను సొంత మనిషిలాగే చూశారు తప్ప పని మనిషిలాగా చూడలేదు. కానీ తప్పని పరి పరిస్థితుల్లో మీ ఇంట్లో నేను పని మానేయాల్సి వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సుమిత్ర అయితే తప్పని పరి పరిస్థితుల్లోనా అసలు ఏం జరిగింది లక్ష్మి, ఎందుకు నువ్వు పని మానేశావు, దానికి కారణం ఏంటి అని అడుగుతూ ఉంటే కారణం ఎవరో కాదమ్మా, మీ అమ్మాయి జ్యోత్స్నానే అని అనగానే ఏంటి మా అమ్మాయి జ్యోత్స్నానా అని అంటూ ఉంటే అవునమ్మా, ఈ విషయం నేను చెప్పానని మీరు మాత్రం చెప్పకండి, ఎందుకంటే నేను పని మానేయడానికి కూడా కారణం మీ అమ్మాయే, దానికి కారణం చాలా పెద్ద కారణమే ఉంది. నా వల్ల ఒక అమాయకురాలు దోషిగా కోర్టులో నిలబడింది, అదే నా బాధ అని అంటూ ఉంటుంది లక్ష్మి. అసలు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే ఆ రోజు దీపమ్మ జ్యోత్స్న ఇద్దరూ కూడా గొడవ పడ్డారు కదమ్మా. ఆ రోజు దీపమ్మ రివాల్వర్తో అయ్యగారిని షూట్ చేసిందని మీ అందరూ అనుకుంటున్నారు. కానీ ఆ రోజు దీపమ్మ అసలు ట్రిగర్గే నొక్కలేదు, అసలు షూటే చేయలేదు అని అంటూ నిజాన్ని బయటపెడుతుంది. ఒక్కసారి ఆ నిజాన్ని విని సుమిత్ర షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి, అసలు నీకేం తెలుసని, ఆ రోజు దీపే నా భర్తని షూట్ చేసింది, మా కళ్ళ ముందే కదా తను రివాల్వర్ పేల్చింది అని సుమిత్ర అంటూ ఉంటే లేదమ్మా, అక్కడ ఉన్నారు కాబట్టి మీ అందరికీ కూడా దీపమ్మ చేతిలో రివాల్వర్ ఉంది కాబట్టి తనే షూట్ చేసిందని అనుకున్నారు. కానీ ఆ రోజు అయ్యగారిని షూట్ చేసింది దీపమ్మ కాదు, మరి ఎవరు, ఆయన ఎవరు షూట్ చేశారో నీకు తెలుసా అని అంటూ ఉంటే తెలుసమ్మా, ఆ రోజు నేను లోపల వంట చేస్తూ ఉన్నాను. అప్పుడే వంటగదిలో కిటికీలో నుంచి నాకు బుల్లెట్ సౌండు, గన్ను పేల్చిన సౌండు వినిపించింది. ఎవరో ఒకతను ముఖానికి మాస్క్ వేసుకొని అయ్యగారిని షూట్ చేశాడు. ఆ విషయం నేను చాలా క్లియర్గా చూశాను. మీరందరూ కూడా దీపని నిందిస్తూ దీపని అరెస్టు చేయించబోతూ ఉన్నారు. అప్పుడే నేను నిజం చెప్పాలని బయటికి వస్తూ ఉంటే జ్యోత్స్నమ్మ నన్ను ఆపింది. నువ్వు వెంటనే వెంటనే పని మానేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, దీపే షూట్ చేసిందని అందరూ నమ్ముతున్నారు. నువ్వు అతను షూట్ చేశాడని చెప్పి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి షూట్ చేశాడని మాత్రం వెళ్ళి సాక్ష్యం చెప్పకు. నువ్వు సాక్ష్యం చెప్పావంటే నీ కుటుంబాన్ని నేను లేకుండా చేస్తాను అని నన్ను బెదిరించింది. పెద్దవాళ్లతో పెట్టుకుంటే మన జీవితాలే చెల్లా చెదురైపోతాయని భయంతో ఏం చెయ్యాలో తెలియక, నిజాన్ని బయట పెట్టలేక, అక్కడే ఉండలేక నేను మా ఊరు వెళ్ళిపోయాము. ఇప్పుడు నేను ఈ గుడికి మొక్కు తీర్చుకుందామని ఈరోజు వచ్చాను. ఎవరికి కనిపించకుండా మొక్కు తీర్చుకొని వెళ్ళిపోదామని అనుకున్నాను. కానీ భగవంతుడు మిమ్మల్ని నాకు ఎదురయ్యేలా చేశాడు. బహుశా ఈ నిజం మీకు తెలియాలనేనేమో అని లక్ష్మమ్మ అయితే అంటుంది. ఆ మాటలన్నీ విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర షాక్ అయిపోతూ, లక్ష్మమ్మ నువ్వు చెప్పేది నిజమేనా అంటే, ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నానమ్మా, గుడిలో ఉండి అబద్ధం చెప్పను, ఇది నిజం. ఒకవేళ కార్తీక్ బాబుని దీపమ్మ పెళ్లి చేసుకుందన్న కోపంతోనే జ్యోత్స్నమ్మ ఇలాగా దీపమ్మని అరెస్టు చేయించాలని అనుకోనుండొచ్చు, అందుకనే ఈ నిజాన్ని దాచిపెట్టుండొచ్చు. నేను మొట్టమొదటిసారిగా దశరథ్ గారిని షూట్ చేసింది దీపమ్మ కాదు, అతను పారిపోయాడు, నేను చూశాను, నేనే సాక్ష్యమని చెప్పింది జ్యోత్స్నమ్మకి. కానీ జ్యోత్స్నమ్మ నా మాట వినిపించుకోకుండా నన్నే బెదిరించింది అని చెప్తుంది లక్ష్మమ్మ అయితే. ఇక ఆ మాట విని సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తరువాత అప్పుడే ఇంకా దీప అయితే, అమ్మా మీకు టీ తీసుకురమ్మంటారా అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఇంకా నాకు టీ కాదు దీప, నన్ను క్షమించు, నిన్ను క్షమాపణ కూడా అడిగే హక్కు నాకు లేదు అని అంటూ సుమిత్ర అయితే దీప చేతులు పట్టుకొని ఏడుస్తుంది. అప్పుడే అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏమైందత్తా, ఏంటి అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నీ భార్య మీద నువ్వు పెట్టుకున్న నమ్మకమే నిజమైంద్రా, నా భర్తని షూట్ చేసింది దీప కాదు అని అంటూ సుమిత్ర అయితే నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే ఇక జ్యోత్స్న షాక్ అయిపోతూ, మమ్మీకి నిజం తెలిసిపోయిందా? అసలు తెలిసే అవకాశమే లేదు కదా, ఆ సత్తి పండుగాడు కూడా ఊళ్ళో లేడు, మరి మమ్మీకి నిజం ఎలా తెలిసింది? మమ్మీకి ఎవరైనా మాయ మాటలు చెప్పుంటారు. ఏంటి మమ్మీ, ఎవరి మాటలు విని నువ్వు వచ్చి దీప డాడీని షూట్ చేయలేదంటూ దీపకి క్షమాపణ చెప్తున్నావు? దీప ఎవరి చేతైనా నీకు నువ్వు నమ్మేలాగా ఏదైనా నటించేలా చేసుంటుంది, ఏదైనా ప్లాన్ చేసి బావా ఇద్దరు కూడా ఇలాగే చేసుంటారు. ఎవరి మాటలు నమ్మి మన కళ్ళ ముందు జరిగింది నువ్వెలాగా నిజం కాదనుకుంటావో అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న చెంప పగలగొడుతుంది సుమిత్ర అయితే. దీప నేరం చేయలేదని నీకు కూడా తెలుసు, అందుకని కోర్టులో దీప తప్పు చేయలేదని సాక్ష్యాలతో సహా బయటపడింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న తో సుమిత్ర అయితే. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే దశరథ అయితే, ఏంటి సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అవునండి మిమ్మల్ని షూట్ చేసింది దీప కాదు, ఎవరో గుర్తు తెలియని ఒక వ్యక్తి వంటగది కిటికీలో నుంచి అతను రివాల్వర్ పెట్టి తన అవకాశంగా తీసుకొని దీప తన చేతిలో రివాల్వరు ఉన్నప్పుడు దీపే కాల్చిందని మనం అందరం కూడా నమ్మడానికి అతనే మిమ్మల్ని షూట్ చేశాడు అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది అని ఆ మాట వినంగానే జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఈ విషయం జ్యోత్స్నకి తెలుసు. ఎందుకంటే మన పని మనిషి లక్ష్మి అతన్ని తన కళ్ళారా చూసింది. ముఖానికి మాస్క్ వేసుకొని అతను మిమ్మల్ని షూట్ చేయడం తను చూసి ముందు జ్యోత్స్నకే చెప్పింది. అప్పుడు జ్యోత్స్న దీప అరెస్ట్ అవ్వాలి, దీప మీదే నేరం పడాలి, ఇది విధి బయటికి వస్తే నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేస్తానని లక్ష్మమ్మని బెదిరించింది. అందుకే తను ఆ రోజు నుంచి పనికి రాలేదు, తను ఊరు వదిలి వెళ్ళిపోయింది. ఈరోజు నేను గుడికి వెళ్ళినందుకు ఆ దేవుడు నన్ను కళ్ళు తెరిచేలా చేశాడు. లక్ష్మమ్మ చేత నిజం చెప్పించి నా గుండెల్లో దీపం మీద ఉన్న తప్పుడు అభిప్రాయాన్ని మొత్తం కూడా పోగొట్టాడు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక అది విని శివన్నారాయణ జ్యోత్స్నని మళ్ళీ కొడతాడు. ఒక అమాయకురాల్ని ఖైదీని చేసి తనని శిక్ష పడేలా చెయ్యాలనుకున్నావా, ఎందుకు ఇదంతా చేశావు అని శివన్నారాయణ నిలదీస్తూ ఉంటాడు. కార్తీక్ని పెళ్లి చేసుకుందని కోపంతోనే తను ఇదంతా చేసుంటుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.